ఒక పక్క ఎన్నికలు జరిగిన సరళి, ప్రజలు ఇబ్బంది పడినటువంటి విధానంతో andhra pradesh రాష్ట్రం మొత్తం మారుమోగుతూ ఉంటే jagan మాత్రం తీరిగ్గా లోటస్ పాండ్ నుంచి ప్రెస్ మీట్లో మాట్లాడడంతో ఇది జనాలకి నచ్చని అంశంగా చెప్తున్నారు. ఎలక్షన్ ముగిసినటువంటి 12 గంటల్లోనే జగన్మోహన్ రెడ్డి మీద జనాలకి మరోసారి నెగిటివ్ ఇంపాక్ట్ కలిగేలాగా jagan ప్రవర్తించాడు అనేది tdp తీవ్రంగా ఆరోపిస్తున్నమాట. కేసీఆర్ chandrababuకి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్తో తనకు సంబంధం లేదని jagan అన్నారు. అది కేసీఆర్ chandrababuలకు సంబంధించిన అంశమని అన్నారు. హైదరాబాద్లో తన నివాసంతో మీడియాతో మాట్లాడిన ఆయన ఏపీ సీఎం chandrababu ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. ఓటింగ్ శాతం తగ్గించేందుకే కుయుక్తులు పన్నారని, ప్రజలు పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొని ఓటు వేసి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలని అన్నారు. ఓటమి తప్పదని chandrababu నిర్ణయానికి వచ్చేశారని, ఓటింగ్ శాతం తగ్గించేందుకు chandrababu కుట్రలు చేస్తున్నారని అన్నారు. 80% మంది ప్రజలు పోలింగ్లో పాల్గొన్నారని తెలిపారు. ఓటమి భయంతోనే tdp నేతలు బురదలు జల్లుతున్నారని విమర్శించారు. ఎన్నికల కమిషన్ అద్భుతంగా పనిచేసిందని కొనియాడారు. మంగళగిరిలో లోకేష్ నిబంధనలు ఉల్లంఘించారని ఆరోపించారు. ఓడిపోతున్నాడని తెలుసు కాబట్టే ఈ సీనియర్ బెదిరిస్తున్నాడని, అలాగే అనేక రకాలుగా ఓటర్లను భయభ్రాంతులు గురి చేస్తున్నారని అన్నారు. ఓటర్లు తాము ఏ పార్టీకి ఓటు వేశామో వీవీప్యాట్ల ద్వారా చూసుకుని సంతృప్తి చెందితే ఇంకా నెగిటివ్ కామెంట్లు ఎవరు చేస్తారని అన్నారు. ఓడిపోతున్నాం కనుక బురద జల్లాలని అనుకునే వాళ్లే నెగిటివ్ కామెంట్స్ చేస్తారని tdpని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఈవీఎంలపై సీఎం chandrababu వ్యాఖ్యలు చేయడం బాధాకరమని వ్యాఖ్యానించారు. ఎన్ని సీట్లు వస్తాయని భావిస్తున్నారన్న మీడియా ప్రతినిధుల ప్రశ్నకి jagan స్పందిస్తూ ప్రజల దయ, దేవుడు ఆశీస్సులతో వైకాపా అఖండ విజయం సాధించబోతోందని విశ్వాసం వ్యక్తం చేశారు. అయితే jagan వ్యాఖ్యలపై andhra pradesh ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. రాత్రి 9 దాటినా ఇంకా పోలింగ్ జరుగుతుందని, ఈ పరిస్థితికి కారణమైన ఎలక్షన్ కమిషన్ వైఖరిని ఏమాత్రం ప్రశ్నించకుండా, ప్రజలు పడిన ఇబ్బందులు పట్టించుకోకుండా ఎలక్షన్ కమిషన్ అద్భుతంగా పనిచేస్తోందని లోటస్ పాండ్ నుంచి చెప్పడంతో ఏపీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద చాలా కోపంగా ఉన్నారని తెలుస్తోంది.